మీరు కూడా చూసుకోవాలి.
కుందేలు, rabbit.
ఇక్కడ పెట్టు, ఆ సైడ్ పెట్టు, కనపడేది.
Rabbit.
ఇదిగో ప్లాంట్. తగలద్దు అని చెప్పిన.
నువ్వు తగలకూడదు.
గాలికి ఎగిరిపోతుంది. గాలికి ఎగిరిపోతుంది.
దీని కింద పెట్టు, ఫోన్ కింద పెట్టు.
డైమండ్.
ఫోన్ కింద పెట్టు. గాలికి పోతాయి. ప్లాంట్,
డైమండ్.
ప్లాంట్.
దాని కింద పెట్టు, నువ్వు తగలకూడదు. కీర్తి, యాపిల్.
Plant.
Rabbit.
Apple.
దీన్ని ఏం పెట్టినా?
Plant.
Apple.
Plant.
Apple.
Apple.
నువ్వే కన్ఫ్యూజ్ కావాకు. యశ్విత, రేణుక, యశ్విత, ఇదో. యశ్విత, ఇదో. రేణుక, రేణుక, యశ్విత, ఇదో. రేణుక, రేణుక, యశ్విత, రేణుక, యశ్విత, ఇదో. రేణుక, యశ్విత. యశ్విత, యశ్విత, రేణుక.
ఉండు, ఉండండి.
మళ్ళీ రాసేయండి. ఇప్పుడు అనౌన్స్ చేయండి, మీకు పోతుంది.
చెప్పండి.
చెప్పండి సార్.
రేణుకకు వచ్చేసి 41 ఓట్లు.
ఉండు, ఉండు, ఉండు.
అట్లనే యశస్వితకు 25 ఓట్లు వచ్చినాయి. ఇందులో 16 ఓట్ల మెజారిటీతో రేణుక గెలుపొందింది.
సరే, రేణుక చప్పట్లు కొట్టండి.
చెప్పండి. 8వ తరగతిలో జరిగినటువంటి మాక్ పోలింగ్ ఓట్లలో రేణుకాకు వచ్చేసి 41 ఓట్లు వచ్చినాయి. యశస్వితకు 25 ఓట్లు వచ్చినాయి. ఇందులో 16 ఓట్ల మెజారిటీతో రేణుక గెలుపొందడం జరిగింది.
మొత్తం ఓట్లు 6వ తరగతికి సంబంధించి మొత్తం ఓట్లు 67 మంది ఓటర్స్, పోలైన ఓట్లు 50 మాత్రమే. 74.6% voting percentage. ఇందులో యాపిల్ గుర్తు కలిగినటువంటి సి కీర్తికి 21 ఓట్లు రావడం జరిగింది. ప్లాంట్ గుర్తు కలిగినటువంటి పి ప్రణవికి 28 ఓట్లు రావడం జరిగింది. కాబట్టి 7 ఓట్ల మెజారిటీతో ప్లాంట్ గుర్తు క్యాండిడేట్ అయినటువంటి పి ప్రణవి విజేతగా ప్రకటించడమైనది.
Very good.
C కీర్తి నిలవడమైంది. గట్టిగా క్లాప్
ఇద్దరు ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి. ఇద్దరు ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి.
కంగ్రాచులేషన్. మీకు కూడా
మేడం.
సెవెంత్ క్లాస్లో మొత్తం సార్ 69, 63 ఓట్లు పోలైనాయి. అందులో 31 ఓట్లు, 31, 32 ఓట్లతో ప్రశాంత్ మొదటి స్థానంలోను, 29 ఓట్లతో శ్రీకళ సెకండ్ స్థానంలోను విజయం సాధించారు.
2 32 32 ప్రశాంత్. అక్కడ పోయి రబ్బర్ బ్యాండ్లు ఇప్పించుకురాబో.
కాబట్టి ఈ సందర్భంగా ఇద్దరికి కూడా అభినందనలు.
సార్, విన్నర్ చెప్పండి, విన్నర్ చెప్పండి.
విన్నర్ వచ్చేసి ప్రశాంత్ సార్, 32 ఓట్లతో ప్రశాంత్ గెలిచారు సార్.
ఒక పురుషుడు, ఒక్క పురుషుడు.
ఒక్కడే ఒకడు. ఒక్క మగాడు.
ఇక్కడ ఇద్దరు ఏది కీర్తి ఏది?
డబుల్.